అంబుబాచి మేళ గురించి మీరు విన్నారా? ఈ మేళా ఎక్కడ ఎప్పుడు జరుగుతుందో మీకు తెలుసా? వీటన్నిటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అస్సాంలో జరిగే అంబుబాచి మేళా ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక ఉత్సవం. ఇది ప్రతి సంవత్సరం గౌహతిలోని ప్రసిద్ధ కామాఖ్య దేవాలయంలో జూన్ లేదా జూలై నెలలో జరుగుతుంది. ఇది భూమాతగా భావించే దేవి కామాఖ్య తన వార్షిక రజస్రావ కాలంలో విశ్రాంతి తీసుకుంటుందనే విశ్వాసంతో జరిగే మేళా. ఈ మేళా కాలంలో దేవాలయం మూడు రోజులు మూసి ఉంచబడుతుంది. తర్వాత నాలుగో రోజు పునర్ప్రవేశానికి అనుమతిస్తారు. ఈ సమయంలో లక్షలాది భక్తులు, సాధువులు, తంత్ర సాధకులు భారతదేశంలో నలుమూలల నుంచి ఇక్కడికి పోటెత్తుతారు. ఇది ప్రకృతిలో ఉన్న సృజన శక్తిని పూజించే సందర్శం. అంబుబాచి మేళా మన సంస్కృతి యొక్క ప్రకృతి మరియు ఆధ్యాత్మికత మధ్య ఉన్న గాఢమైన సంబంధాన్ని గుర్తు చేస్తుంది. ఇది ఆధ్యాత్మిక చైతన్యం, శక్తి ఆరాధనకు కేంద్రంగా నిలుస్తుంది. అలాగే అంబుబాచి మేళా మనకు చెప్పేది స్పష్టంగా ఒకటే: సృష్టి తల్లి పైనున్న శ్రద్ధ, ప్రకృతిని గౌరవించే మన సంస్కృతి గొప్పదనానికి ఇది జీవంత సాక్ష్యం.